అందరికీ నమస్కారం అండి. ఈరోజు మన ఎమ్మెల్యే గారు రామకృష్ణారెడ్డి గారు రామాటాకీస్ లైన్లోని అటు చంద్రవంక మించి వినాయకుడి గుట్ట కానీ ఆజాద్ నగర్ వెళ్ళే బ్రిడ్జిని ఓపెన్ చేస్తున్నారు. ఇది గత 30-35 సంవత్సరాల నుంచి అది కలగానే మిగిలిపోయింది. కానీ రామకృష్ణారెడ్డి గారు పట్టుదలతోటి ఆ బ్రిడ్జి వేయించి అటు చంద్రవంకని కనెక్టింగ్ కలపటం వల్ల ఊరు డెవలప్ అయినది. ప్లస్ అటు వాళ్ళకి రాకపోకలకి ఇబ్బంది లేకుండా అయింది. ఏదైనా వాగు వచ్చినా వంకలు వచ్చినా చాలా ఇబ్బంది పడేవాళ్ళు. అదంతా ఆయన గమనించి ఎమ్మెల్యే గారు దాన్ని బాగు చేయించడం ఓపెన్ చేసి ఈరోజు ఓపెన్ చేసి చాలా సంతోషంగా ఉంది. అట్లనే ఐటీడీఏ ప్రాజెక్టు ద్వారా మన గర్ల్స్ హై స్కూల్ పక్క నుంచి చెంచు కాలనీ ఉంది, అటు ఐటీడీఏ ప్రాజెక్టు ద్వారా నిధులు సమకూర్పించి ప్లస్ అక్కడ ఆ బ్రిడ్జిని కూడా శాంక్షన్ చేయించి కట్టించడం జరిగింది. ఈరోజు ఆ రెండు బ్రిడ్జీలు ఓపెన్ చేయటం వల్ల కనెక్టివిటీ బాగా పెరిగి మాచర్ల అభివృద్ధికి చాలా దోహదపడుతున్నారు. దీని ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం రామకృష్ణారెడ్డి గారు. అలాగనే మన జగన్మోహన్ రెడ్డి గారు ఈ గడిచిన 58 నెలల్లో 2 సంవత్సరాలు కరోనా ఉన్నా కానీ దాన్ని ఉన్న సమయంలో కూడా ఇంటింటికి పెన్షన్ ఇచ్చారు. నాడు నేడు కార్యక్రమాలు ఎక్కడ ఆపలేదు. ఈరోజు స్కూల్లో పిల్లలు, ఒకప్పుడు స్కూల్ పిల్లలు మీరు మనం వెళ్తే మీ పిల్లలు ఏ స్కూల్లో చదువుతున్నారంటే వాళ్ళు ఎంతో బాధగా గవర్నమెంట్ స్కూల్ అని చెప్పలేక చాలా బాధపడి, ఇవాళ వాళ్ళు కాలర్ ఎత్తుకొని మేము గవర్నమెంట్ స్కూల్లో చదువుతున్నాం అని కాలర్ ఎత్తుకునే తట్టు చేయటం ఒక జగన్మోహన్ రెడ్డి గారికి ఒక దేశంలోనే ఎక్కడా లేని విధంగా చేశారు ఆయన. దాన్ని మేము ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతున్నాం. హాస్పిటల్స్ కానీ ఈరోజు చూడండి, కార్పొరేట్ హాస్పిటల్ ధీటుగా మన మాచర్లలో ఏదో 30 పడకలు 50 పడకలు చేశారు. మళ్ళీ దాన్ని 100 పడకల కింద మారుస్తామని హామీ ఇచ్చారు. దాన్ని కూడా చాలా మీరు ఒకసారి గమనిస్తే బ్రహ్మాండంగా ట్రీట్మెంట్స్ కానీ డాక్టర్లు కానీ ఎక్కడ రిక్రూట్మెంట్ ఏదన్నా తేడా ఉన్నా కానీ మళ్ళీ రిక్రూట్మెంట్ ఖాళీ ఉన్నది రిక్రూట్మెంట్ చేసి చేస్తున్నారు. ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుతున్నాము. అలానే సచివాలయ వ్యవస్థ ద్వారా ఒకప్పుడు క్యాస్ట్ సర్టిఫికేట్ కావాలన్నా, ఇన్కమ్ సర్టిఫికేట్ కావాలన్నా, మళ్ళీ డెత్ సర్టిఫికేట్ కావాలన్నా, బర్త్ సర్టిఫికేట్ మళ్ళీ ఎక్కడికి ఎంఆర్ ఆఫీస్కి పోతే వాళ్ళ కాడికి పో వీళ్ళ కాడికి పో అని తిప్పేవాళ్ళు. ఇలా వాలంటీర్ వ్యవస్థ ద్వారా వాళ్ళు వచ్చి ఇదమ్మా పరిస్థితి అంటే వాళ్ళే వెళ్ళి దగ్గరుండి మనం తీసుకొచ్చి మనకు అందించిన చేయటం దాన్ని చాలా గొప్ప విషయం. ప్రత్యేకంగా వాలంటీర్ వ్యవస్థకు ధన్యవాదాలు తెలియపరుస్తున్నాం. ఈ 2024 మళ్ళీ త్వరలో ఒక 45-50 రోజులు ఎలక్షన్ రాబోతుంది. దాన్ని మనం ప్రజలందరూ గుర్తుపెట్టుకొని జగన్మోహన్ రెడ్డి గారికి మళ్ళీ అవకాశం ఇస్తే ఇటువంటి పథకాలు ఇంకా మెరుగైనవి కూడా చేసే అవకాశం ఉంది. ఈ పెన్షన్ కూడా ఆయన మనసులో ఉంది. 3000 చేశారు, ఉండే కొద్ది విడతల వారికి పెంచే ఆలోచన ఉంది. అది రేపు ఆయన మేనిఫెస్టోలో తెలియపరచవచ్చు. ఏదైనా మనం అవకాశం మనిషిని మా సాయం చేసే మనిషిని పోగొట్టుకోకుండా ఉండటం మంచిది. ఇంకొకటి, మన రామకృష్ణారెడ్డి గారు 4 సార్లు గెలిచారు. ఇంకోసారి అవకాశం ఇస్తే ఆయన మంత్రి అయ్యే అవకాశం ఉంటుంది. మంత్రి అయితే మనం కొద్దిగా ఎక్కువ పనులు చేయించుకోవచ్చు. ఆయన ద్వారా మనం మాచర్లని కానీ నియోజకవర్గం డెవలప్ చేసుకోవచ్చు. ఇదంతా ప్రజలు దృష్టిలో పెట్టుకొని ఖచ్చితంగా మాచర్ల నియోజకవర్గం అత్యధిక మెజార్టీతో గెలిపించి, ప్లస్ కనీసం 175కి కనీసం 170 సీట్లు వచ్చే అవకాశంగా మనం గెలిపించుకొని జగన్మోహన్ రెడ్డి గారు రెండోసారి ముఖ్యమంత్రిగా చేసి మన సత్తా చాటాలని మాచర్ల ప్రజలకి అందరికీ తెలియపరుస్తున్నాం. నమస్కారం.